All my dear masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకు ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన జానకి గారు ఏలూరు నుంచి వచ్చారు మాస్టర్స్. మేడం గారు చెప్పబోయే టాపిక్ శ్రీ లలిత సహస్ర నామ రహస్యం అద్వైత అమృతం గురించి చెప్పబోతున్నారు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మేడం గారికి welcome చెప్పుకుందాం. Madam please welcome madam, continue your session madam. Thank you madam.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురుదేవులకు ఆత్మ ప్రణామం చెప్పుకొని మనం స్టార్ట్ చేసుకుందాం మేడం. సరిత మేడం కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు మేడం. Thank you. మనం ఇప్పుడు తెలుసుకోబోయే టాపిక్ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతం. శ్రీమాత్రే నమః. ఇప్పుడు అమ్మవారి యొక్క చైతన్య స్వరూపం, అమ్మ లలితా పరమేశ్వరి యొక్క చైతన్య స్వరూపం గురించి తెలుసుకున్నాం. ఈ చరాచర సృష్టిని చైతన్యవంతం చేసే శక్తే లలితా పరమేశ్వరి. సంపత్కరీ సమారూఢ సింధూర వజ్ర సేవిత అశ్వారూఢ త్విష్టత్వాసి కోటి కోటి బిరావృత. అంటే అమ్మవారి అంకుశము నుండి పుట్టిన సంపత్కరీదేవి అనే సేవానాయకురాలు, ఆ అమ్మ సేవానాయకురాలు చేత ఏనుగులు సముదాయము చేత సేవించబడి ఉన్నది. అమ్మ పాశము నుండి పుట్టిన అశ్వారుడ అనే దేవి కోటాను కోట్ల అశ్వ సైన్యములకు నాయకురాలై అనుసరిస్తున్నది. అద్వైతార్థం. సంపత్కరే సమారూఢ సింధూర వజ్ర సేవిత అంటే నిత్యం ధ్యాన సాధన ద్వారా సుసంపన్నం చేయబడిన ప్రాణశక్తి ఊర్ధ్వగతితో ప్రయాణించి సహస్రారాన్ని చేరినప్పుడు అజ్ఞానం చే మనలో చెలరేగుతున్న అరిషడ్వర్గాల మదమును అణిచి వాటిని అదుపులో ఉంచి వాటి చేతనే సేవించబడుతోంది. అశ్వారుడా తుష్టి దిష్టిత్వాసి కోటి కోటి బిరావృత అంటే మనస్సు అనే గుర్రాన్ని అధిరోహించి దానిని ముసురుకొని అల్లకల్లోలం చేస్తున్న కోరికలు అనే కోట్లాది గుర్రాలను అదుపులో ఉంచే ఆ యొక్క శక్తి సహస్రారంలో స్థిరపడిన ప్రాణశక్తే. అదే మనలో ఉండే ఒక కుండలిని శక్తి. చక్ర రాజారదారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. శ్లోకార్థం. అమ్మ, ఈ సమస్తమైన ఆయుధముల చేత చక్రరాజము అనే రథములో అధిష్ఠించి ఉన్నావు తల్లి. మంత్రిని అయిన శ్యామలాదేవి గేయ చక్రమైన రథము అధిష్ఠించి అన్ని వైపుల నుండి సేవింపబడుచున్నది. అద్వైతార్థం. చక్ర రజారథారుండ సర్వాయుధ పరిష్కృత అంటే ఈ సకల విధాలైన సాధనలతో సమదుమాదుల చేత ఆ యొక్క సమదుమాదుల చేత కూడిన సాధు సత్ప్రవర్తనను కూడా కలిగి ఉండాలి. అంటే గురు సంప్రదాయంను అనుసరిస్తూ ఉండాలి. గేయ చక్రధారుండ మంత్రిణీ పరిసేవిత, యమనియమలను ఆచరిస్తూ శ్వాసలను నియంత్రిస్తూ మనస్సు బుద్ధి చిత్తములను పరిశుద్ధి గావిస్తూ పరితపించినప్పుడే, గేయ చక్రం అంటే ఈ యొక్క విశుద్ధ చక్రం అంటే సర్ స్వరపేటిక, మన లోపల ఉండే ఆ యొక్క స్వరపేటిక తేజోవంతం అవుతుంది. కిరీ చక్రారధారుండ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాంక్షప్తి వహ్ని ప్రాకార మధ్యగా. అంటే ఈ యొక్క కిరిచక్రము అనే రథము అధిరోహించిన దండనాద అను సేనానాయకురాలు చేతి యందు ఎల్లప్పుడూ దండముతో ఆ యొక్క పరమేశ్వరుని ముందు ఉండి సైన్యాన్ని నడిపిస్తుంది. జ్వాలామాల అనే పేరు గల నిత్యదేవత చేత ఆ జ్వాలలతో కూడిన అగ్ని ప్రకారం మధ్య నీవు తేజోరుల్లుతున్నావు తల్లి. అద్వైతార్థం. కిరిచక్రధారుండ దండనాద పురస్కృత అంటే అజ్ఞాన తిమిరాంధకారం అంటే నిద్ర అలసత్వం అనే తామస గుణం కలిగిన వారాహి అంటే ఈ వారాహి అంటే పంది, ఈ వారాహి శరీరమే కిరిచక్ర రథము. అటువంటి తామస శరీరంలో కూడా దివ్య జ్ఞానం ఇవ్వగల అనంత శక్తి నిక్షిప్తమై ఉంది. అంటే వారాహ శరీరం అంటే పంది యొక్క శరీరం కలిగినా కూడా మానవుని అంటే ఆ ఆ వారాహం యొక్క గుణాలు కలిగి ఉన్నా కూడా అటువంటి మానవుడిలోనైనా కూడా ఆ యొక్క శక్తి నిక్షిప్తమై ఉంది. అదే మేరుదండం. దండనాద అయినా వెన్నుపాము క్రింద భాగములో నిద్రాణంగా మూలాధారంలో ఉంది. ఈ యొక్క మూలాధారంలో ఉన్నప్పుడు జ్వాలామాలిని కాంక్షప్తి వహ్ని ప్రాకార మధ్యగా అంటే దానినే చిదగ్నిగుండము అంటారు. ఈ చిదగ్నిగుండంలోనే జ్వాలామాలినిల దివ్య తేజస్సుతో కూడిన విద్యుల్లతల దివ్య జ్ఞానాన్ని ఇవ్వగల అనంత శక్తి నిక్షిప్తమై ఉన్న దానినే జ్వాలామాలిని కాంక్షప్తి వహ్ని ప్రాకార మధ్యగా అన్నారు. బండ సైన్యోపద్యోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమట్యోప నిర్లుక్షణ సముత్సక. అంటే నిత్య తిథి దేవతలు పదిహేను మంది అమ్మవారి నుంచి ఉద్భవించారు. వారి యొక్క పరాక్రమము, శక్తి సామర్థ్యము, ఉత్సాహాలను చూసి ఆ యొక్క పరమేశ్వరి సంతోషించిందట.
అద్వైతార్థం.
వద్దులేండి, మంచి
బండ సైన్యోవద్యోద్యుక్త శక్తి విక్రమ హర్షిత.
చెప్తాను.
అనేక జన్మల కర్మల సంశయంగా మానవుడికి ఈ యాతనామయ శరీరం లభించింది. దీనికి గల ప్రాథమికమైన కారణాలు మనస్సు వల్ల కలిగే ఆకలి దప్పికలు మరియు మానవమానాలు.
కాదండి, వేరే వాళ్ళు వచ్చేసాను, వాళ్ళు వచ్చి
మనస్సు నిరంతరం వ్యధలను పుట్టిస్తూ ప్రతి ఒక్కరితో విభేదిస్తూ తన ఉనికిని చాటుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నంలో జయాపజయాలను, మానవమానాలను, సుఖదుఖాలను కూడా ఆ యొక్క మనస్సే అనుభవిస్తూ ఉంటుంది. ఈ అరి ఈ ఆరీటిని అరిషడ్వర్గములు అంటారు. ఈ ఈ అరిషడ్వర్గములో చిక్కి హెచ్చు తగ్గు స్థాయిలలో అనుభవించే ఈ యొక్క శరీరాన్ని మన సనాతన ఋషులు బండము లేదా బండాసురుడు అన్నారు. ఈ యొక్క బండాసురుడు అజ్ఞానాన్ని అహంభావి, దైవత్వ భావి అంటే నేను వేరు ఈ సకలం వేరు అన్న భావనతో కలవాడు. అతడికి గల అజ్ఞాన అహంకారాల వల్ల పుట్టిన కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు అనబడే అరిషడ్వర్గ ప్రవృత్తులే అతని యొక్క సైన్యం. ఈ నిత్య పరాక్రమ చోప నిలుక్షణ సముత్సుక అంటే అనేక జన్మలుగా ఈ బండాసురుడి వల్ల బాధింపబడిన ఈ యొక్క జీవుడు తనకి విముక్తి కావాలని కోరుకుంటాడు. ఆ సంకల్పం ఫలమే గురు సన్నిధి. మన శరీరంలోనే బండాసురుడు ఉన్నాడు అనుకున్నాం కదా, ఆ యొక్క బండాసురుడే ఎన్నో జన్మల నుంచి ఈ యొక్క మన జీవుడు ఆ బండాసురుడి నుంచి విముక్తి కావాలని కోరుకుంటున్నప్పుడు మనకి ఆ యొక్క సంకల్పం వల్లనే గురు సన్నిధి అనేది దొరుకుతుంది. తద్వారా ధ్యానం యొక్క సాధన ప్రాప్తిస్తుంది. తీవ్ర యోగ సాధన ద్వారా కుండలిని శక్తి జాగృతమై ఆ యొక్క కర్మ బంధాలకు కారణమైన అరిషడ్వర్గాలు అనే బండ సైన్యం వధించబడుతుంది. యోగ సాధన చేస్తున్నంత కాలము కూడా ఆ శక్తి అనుక్షణం రాగద్వేషాలను నశింపచేయడానికి ఉత్సాహపడుతూ జయం సాధించి ఆ బండాసురుని యొక్క కర్మ బంధాలు అనే చెరసాల నుండి జీవుడిని విముక్తుడిని చెయ్యాలని నిరీక్షిస్తూ ఉంటుంది. బండా పుత్రావధ్యోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యబ్బా విరంజిత విశ్వగంధవతోషిత. శ్లోకార్థం. అమ్మా, నవవర్ష ప్రాయం గల బాలా త్రిపుర సుందరి ఆ యొక్క బండాసురుణ్ణి కుమారులను హతమార్చిన వార్త విని హర్షించుచున్నావు. బండాసురుడి సోదరుడైన విషంగుడిని మంత్రిని శ్యామలాదేవి వధిస్తుంటే సంతోషించావు తల్లి. అద్వైత్యార్థం. బండ పుత్రవద్యోయుక్త బాలా విక్రమనందిత అంటే కర్మబంధాల వల్ల ఏర్పడిన ఈ శరీరం బండుడు అంటే, అయితే ఇందులో అజ్ఞాన అహంకారాలతో కూడిన చిత్త వృత్తులనే బండ సైన్యము అంటారు.
వీటి దుర్మార్గపు చేష్టల వల్ల కూడిన ఇంద్రియాలు లేక అంతరంగాలే బండపుత్రులు. అలాంటి ఇంద్రియాలు బాల్య చాపల్య చిత్తంతో కూడిన ప్రవర్తనలు మరియు దుర్వాసనలు కూడి బాల అంటారు. ఈ యొక్క కుండలిని శక్తి జాగృతమైనప్పుడు ఆ బాల్య చేష్టలు అంతమొందించబడి మనలోకి ఆత్మశక్తి బాలా త్రిపుర సుందరిగా విలసిల్లుతుంది. మంత్రిణ్యబ్బా విశ్వ విరంచిత విశ్వగంధవతోషిత అంటే మనోవాకాయ కర్మలకు అధిపతిగా భావించే మనస్సు చేత కల్పించబడిన ఈ విషయ వాంఛలతో కూడిన అంగాలను విషాంగాలు అంటారు. వాటిని జాగృతమైన ఆ యొక్క కుండలిని శక్తి వధించగా మనస్సు సంతోషిస్తుంది. విసృక ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. శ్లోకార్థం: అమ్మా, నీవు విసురుకుని ప్రాణాలను హరించిన వారాహీదేవి యొక్క పరాక్రమానికి సంతోషించావు. ఆ సమరమునందు కలుగుతున్న విఘ్నాలను నివారించుటకు కామేశ్వరుడు అమ్మ వదనము చూచుటతోడని గణేశ్వరుడు ఆవిర్భవించాడు. విసృక ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటే ఆ యొక్క దుష్ట స్వభావం మరియు విషయ వాంఛల గలవారిలో వాళ్ళ యొక్క వీర్యం హరించుకుపోతుందట. ఉత్తమమైన అహంకారం గల వారిని వారాహి అంటే ఉత్తమమైన అహంకారం గల వారిని వారాహి అంటారు. ఎంతటి కష్ట నష్ట దుఃఖాలైనా ఓర్చుకొని ఆత్మ సాక్షాత్కారాన్ని సాధించాలని కోరుకుంటాం. అది కూడా అహంకారమే. నిరంతరం ఆత్మానుసంధానంతో ఉంటూ ఈ జీవిత లక్ష్యాన్ని సాధింపచేసే ఈ అహంకారం ఉత్తమోత్తమైన మరియు శ్రేష్టమైనది. ఇలా శుక్రమును కాపాడుకుంటూ ఊర్ధ్వరేచకత ద్వారా ఆ యొక్క వీర్య పుష్టిని వృద్ధి చేసుకుని వారాహుల పట్ల ఆదిపరాశక్తి సంతుష్టురాలుగా ఉంటుందట. కామేశ్వరి ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటే ఈ విశాల విశ్వంలో రెండు శక్తులు పనిచేస్తూ ఉంటాయి. అవి ఒకటి సవ్య, రెండు అపసవ్య. సవ్య అంటే పాజిటివ్ శక్తి, అపసవ్య అంటే నెగిటివ్ శక్తులు. ఈ సవ్యాశక్తి ఈ విశ్వ సృష్టికి తోడ్పడితే అపసవ్య ఆ యొక్క అపసవ్య శక్తి విఘ్నకారకానికి కారణమవుతుంది. ఈ విశ్వంలో సకల సవ్యాచలనాలైన ఆలోచనలు, మాటలు, చేతలకు వ్యతిరేకంగా అపసవ్య శక్తి కాచుకొని ఉంటూ వాటికి విఘ్నాలను కలగచేస్తూ ఉంటుంది.
అనంత శుద్ధ దివ్యలోకంలోని కామ్యమును అనుసరించి ఆ యొక్క ఆదిశక్తి సంకల్పానుసారమే సృష్టించబడిన ఆ విజ్ఞశక్తిలో కూడా విశ్వంలో ఒక భాగమే. బ్రహ్మాండమంతటిని చుట్టూ ఆవరించి ఉన్న ఆ యొక్క ప్రాణశక్తియే ఆదిపరాశక్తి. ఈ శక్తిని అనుభవపూర్వకంగా దర్శించి తరించే విధానమే శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతం వివరిస్తూ ఉంది. ఆత్మజ్ఞానం గురించి ఏమాత్రం తెలియని వాళ్ళు ఈ శక్తిని నామరూపాత్మకంగా భావించి ప్రార్థించి లౌకిక సంపదలను పొందుతారు. ఆత్మజ్ఞానులు మాత్రమే ఆత్మదర్శన మార్గ ఆ యొక్క మార్గదర్శకంగా భావించి ఆ ప్రకారంగా సాధన చేసి తరిస్తారు. మహాగణేశ నిర్బన్న విజ్ఞ ఎత్ర ప్రవర్షిత బండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్తవర్షిణి. అమ్మా, నీవు యుద్ధ సమయమందు ఆ యొక్క భండాసురుడు ప్రయోగించిన మాయాయంత్రములను గణేశుడు సునాయాసంగా జయించడం చూసి మిక్కిలి సంతోషించావు. భండాసురుని చేత ప్రయోగించబడిన అస్త్రములకు విరుగుడుగా ఆ ప్రత్యస్త్రములను పరి కురిపించావు తల్లి. అద్వైతార్థం. మహాగణేశ నిర్బన్న విజ్ఞేత్ర ప్రవర్శిత అంటే భూత ప్రేత పిశాచాది సకల వ్యతిరేక శక్తులను నియంత్రించే ఆ ఆధిపతే గణేశ్వరుడు, ఆ యొక్క అధిపతి గణేశ్వరుడు. ధ్యాన సాధన చేసే సాధకులలో మూలాధారాధిపతి అయిన ఆ గణేశ్వరుడు జ్ఞానామృతమైన తమలో ఉన్న అజ్ఞానాన్ని విజ్ఞయంత్ర శక్తితో విచ్ఛిన్నం చేస్తాడు. తద్వారా ఆ యొక్క కుండలిని శక్తి ఊర్ధ్వముఖంగా ప్రయాణిస్తుంది. భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్తవర్షిణి. సాధకుడు ఎటువంటి వ్యసనపూరిత దుర్బల మనస్కుడైనప్పటికీ ఆ యొక్క కుండలిని శక్తి అతనిలోని విజ్ఞాలన్నిటినీ కూడా తొలగించి అతని శరీరం మరియు ఇంద్రియాలపై అమృతాన్ని వర్షిస్తూ ఉంటుంది. ఎంతో మంది సాధకులు ధ్యాన సాధన ద్వారా బుద్ధి వికాసం చెంది తమలో ఉన్న దుర్గుణాలను పోగొట్టుకుని తమ కుటుంబంతో కలిసి హాయిగా ఆనందంగా జీవిస్తుండడం మనం చూస్తుంటాం. కరాంగూళినకోత్పన్న నారాయణ దశాంకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిద్దాదూర సరసైనిక. శ్లోకార్థం. అమ్మా, నీ చేతి వేళ్ల గ్రోళ్ల నుండి వెలువడిన ఆ యొక్క కాంతి పుంజాల నుండి నారాయణుని దశావతారములు ప్రభవించినవి. మహాపాశుపతాస్త్రం యొక్క అగ్నిచే రాక్షస సైన్యమును దగ్ధం చేశావు తల్లి.
అద్వైతార్థం. కరాంగూళినకోత్పన్న నారాయణ దశాంకృతికి అంటే ఈ సకల చరాచర బ్రహ్మాండంలో కూడా జీవజాలాలు రెండు రకాలుగా ఉన్నాయి. అవి చలనం లేని వాటిని స్థవరములు అని, చరించే వాటిని జంగమాలు అని అంటారు. ఈ జంగమాల యొక్క పరిణామం పది స్థాయిలలో జరిగింది. వీటిని ఋషులు దశావతారాలుగా కీర్తించారు. అవి నారాయణ యొక్క దశాంకృతి. అందులో ఒకటి దశావతారాల్లో మొదటిది జలచరాలు అంటే మత్స్యావతారం, రెండు ఉభయచరాలు అంటే కూర్మావతారం. కాలక్రమంలో ఇవే సహిస్పృహాలుగా మరియు పక్షులుగా పరిణామం చెందాయి. మూడు జంతువులు, అది వరాహ అవతారం. నాలుగు రెండు కాళ్లపై నడిచే జంతువు మానవుడు నరసింహ అవతారం. పొట్టి మానవుడు అంటే పిగ్మి జాతి, ఇక్కడ వామన అవతారంగా వచ్చారు. వృద్ధి చెందిన మానవుడు పరశురామ అవతారం. మానవత మానవతా విలువలు కుటుంబీకుడు రామావతారం. వ్యవసాయ అభివృద్ధి చేసిన మానవుడు బలరామ అవతారం. దివ్య జ్ఞానం కలిగిన మానవుడు శ్రీకృష్ణ అవతారం. ఆత్మజ్ఞానానికి ప్రపంచాన్ని పరిత్యజించిన మానవుడు బుద్ధావతారం. ఈ మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దాగ్ధురసుర సైనిక అంటే ప్రాపంచిక మానవుడికి ఆలోచనతో పాటు స్వార్థం కూడా దరిచేరుతుంది. స్వార్థంతో కూడిన ఆలోచనలను ఆత్మ విద్యతో అదుపు చెయ్యాలి. అలా చెయ్యని పక్షంలో అవి పెరిగి పెరిగి మితిమీరిన స్వార్థంలా మారి ఇతరులు ఏమైనా పర్వాలేదు అన్న పశుతత్వంతో నిండిపోతాయి. అలా ఆ యొక్క పశుతత్వంతో బుద్ధిహీనులై ప్రవర్తించే వారిని సరిదిద్దేవాడే పశుపతి. సాధకుడిలో ఉండే ఈ సకల అనర్థకర గుణాలను మరియు వాటి సహచరులైన ఇంద్రియాలను దహించే శక్తిని మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దాగ్ధురసుర సైనిక అని అన్నారు. తర్వాత కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సంబండాసుర శూన్యక బ్రహ్మోపేంద్రి మహేంద్రాది దేవా సంస్థిత వైభవ. శ్లోకార్థం. అమ్మ కామేశ్వర అస్త్ర ప్రయోగంతో ఆ యొక్క భండాసురుణ్ణి, శూన్యక నగరమును అతని సైన్యమును నిర్వీర్యం చేసి దగ్ధం చేశావు తల్లి. నీ అనితర సాధ్యమైన పరాక్రమ వైభవమును ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్తుతిస్తున్నారు తల్లి.
అద్వైతార్థం. కామేశ్వరాస్త నిర్దగ్ధ సంభండాసుర శూన్యక అంటే అనేకల జన్మల అనేక జన్మల కర్మ ఫలితంగా ఏర్పడిన ఈ యొక్క శరీరమే బండము. ఈ మనస్సులో దుర్గుణాలు చెలరేగినప్పుడు తనను తాను పాపభూయిష్ఠుడుగా మార్చుకునేవాడే భండాసురుడు. మనస్సు అనేది ఒక ఇంద్రియమో అంగమో కాదు, అది అదృశ్య రూపంలో ఉండే ఒక స్పందనల సమూహం. అందువలన దీనిని శూన్యకము అని సకల కార్యకలాపాల నుంచి దీని నుంచే ఉద్భవిస్తున్నాయి కనుక దీనిని శూన్యక నగరము అని అన్నారు మనస్సుని. యోగ సాధన ద్వారా యోగ సాధన ద్వారా మనస్సును శూన్యం చేసి తద్వారా శరీరంలో ఉన్న పాప కర్మలను దహించే శక్తిని పొందాలి. ఆ శక్తే ఆత్మదర్శనం పొందాలన్న ఆ తపనే కామేశ్వరాస్తలా పనిచేసి ఈ జనన మరణాలను కారణమైన మనస్సును దగ్ధం చేస్తూ ఉంటుంది. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవా సంస్థిత వైభవ అంటే ఈ యొక్క శరీరం జీవించడానికి కారణమైన ప్రాణశక్తిని జాగృతం చేసి ఆ యొక్క దుష్ట మనస్సుకు కారణమైన ఇంద్రియాలను మరియు సహ ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ అత్యంత ప్రీతితో సాధన చెయ్యాలి. అప్పుడే మనస్సు దహింపబడి అంటే నేను అన్న భావన నశించి ఈ యొక్క శరీరం బ్రహ్మశక్తితో పావనమవుతుంది. ఈ స్తోత్రంలో అంతర్గతంగా మరియు నిగూఢంగా ఉన్న అద్వైత సాధనలు యొక్క రహస్యాలు అర్హులైన వారికే అవగతమవుతాయి. అది అది ఆది మధ్యాంతరహితంగా భాసిల్లే మాతృశక్తి సర్వజ్ఞానవంతమైనది మరియు శక్తివంతమైన సర్వాంతర్యామి. దీనిని ఎవరు ఎలా భావిస్తే అలాగే అనుభూతి చెందుతారు. మేడం ఆపేద్దామా?
మేడం టైం ఉందండి.
ఓకే,
ఓకే, ఒక రెండు నిమిషాలు.
తర్వాత ఓకే ఓకే మేడం. మంత్రస్వరూపిణి అమ్మవారి యొక్క మంత్రస్వరూపం గురించి తెలుసుకుందాం. మంత్ర యంత్రానికి ముగ్ధురాలైన కామాక్షి దేవి. హర నేత్రాగ్ని సందిగ్ధ కామ సంజీవనౌషధిం శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ. శ్లోకార్థం: అమ్మా, శివుని యొక్క మూడవ కంటి అగ్నిచే భస్మమైన మన్మధుడిని బ్రతికించిన సంజీవినివైన ఊ తల్లి, ఈ మంగళకరమైన మహిమాన్వితమైన వాగ్భావము అను అక్షర సముదాయము పంచాదశాక్షరి మంత్రము యందు మొదటి ఐదు ఈ ఐదు బీజాక్షరములు అయిన వాగ్భావ కూటమి కలిగి ఉన్నావు తల్లి. అద్వైతార్థం. హరనేత్రాగ్ని సందిగ్ధ కామ సంజీవన ఔషధిం అంటే శివుని యొక్క మూడవ కన్ను తెరుచుకున్నప్పుడు ఆ అగ్నిలో మన్మధుడు ఎలా దగ్ధమయ్యాడో అదే విధంగా సాధకుని సాధనా సఫలమైనప్పుడు తనలోని ఉన్న అజ్ఞానంధకారాలు కూడా దగ్ధమవుతాయి. మరింత తీవ్ర సాధన ద్వారా జాగృతమైన ఆ యొక్క కుండలిని శక్తి సంజీవని ఔషధంలా పనిచేస్తూ సాధకుడిని తేజోవంతం చేస్తుంది. శ్రీమద్భాగవకూటైక స్వరూపముఖ పంకజ అంటే ఆ విధంగా ఉత్తేజితుడైన భగవత్ సాక్షాత్కారం కోసం పరితపిస్తూ ఉంటాడు. తద్వారా సాధకుడు తన యొక్క స్వరపేటికను శుద్ధి చేసుకుని భగవత్తత్వంలో అనుసంధానమవుటకు ఆర్ద్రతతో సంకీర్తనలను గానం చేస్తాడు. అప్పుడు సాధకుడు శిరస్సు అంతా కూడా సహస్రారంతో సహా శక్తి స్వరూపంగా మారి అతని ముఖం వికసించిన పద్మంలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఓకే మేడం, శ్రీమాత్రే నమః. Thank you.
Okay masters, for you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో ఆత్మజ్ఞానాన్ని అందించారు masters. Thank you, thank you, thank you masters.